Welcome to our channel simple devotional. నేను 7 శనివారాల వ్రతం అయితే ఇది చేసుకున్న. ఈరోజు ఆరో వారము, 5 వారాలు కంప్లీట్ అయ్యి ఆరో వారం అనేది ఈ విధంగా ఇలా చేసుకున్నా. నేను ఇక్కడ ఎలా చేశాను ఏంటి అనేది ఇక్కడ చూపిస్తా చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ పీఠం అయితే వేసుకున్నా. వేసుకొని ఒక క్లాత్ అయితే మంచిది వేసుకొని స్వామివారి ఫోటో అయితే పెట్టుకున్నా. తర్వాత తులసిమాల అయితే స్వామివారికి వేసా. కంపల్సరీగా అయితే స్వామివారికి తులసిమాల ఉండేటట్టు చూసుకోండి. తులసిమాల అంటే చాలా ఇష్టము స్వామివారికి. ఒకవేళ ఇన్కేస్ తులసిమాల లేదనుకో, తులసి ఆకులైనా పూజలో పెట్టుకొని చేసుకోండి, చాలా మంచిది. అలానే నేను తులసిమాల వేసుకున్న తర్వాత పూలు అవి పెట్టుకొని అలంకరించుకున్నాం. తర్వాత నేను ఇక్కడ ఆల్రెడీ అయితే దీపాలు వెలిగించుకున్నా. ఇక్కడ నా దగ్గర వెంకటేశ్వర స్వామి నామాలది అయితే ఉంది. నేను అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి మొహము, లక్ష్మీదేవి ఇద్దరు ఉన్నదైతే ఇక్కడ అది కూడా దీపం కుందైతే నా దగ్గర ఉంది. 2 దీపాలు అయితే నేను వెలిగించుకున్నా. తర్వాత చిన్న ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో స్వామివారి విగ్రహం పెట్టుకొని నేను ఇక్కడైతే అభిషేకం చేసుకుంటున్నా. నేను ఇక్కడ ఫస్ట్ పాలతో అయితే అభిషేకం చేసుకొని తర్వాత పంచదారతో కూడా నేను ఇక్కడ అభిషేకం అయితే నేను చేసుకున్నా. తర్వాత నెయ్యి కూడా వేసుకొని ఇలా అభిషేకం అయితే చేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ నేను పెరుగుతోటి కూడా ఇలా అభిషేకం చేసుకొని తర్వాత నేను తేనె కూడా వేసుకొని ఇలా అభిషేకం అయితే చేసుకొని తర్వాత బనానా కూడా వేసుకున్నా. బనానా కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ పంచామృతాలు అంటారండి. ఇలా నేను పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకున్నా. తర్వాత ఇక్కడ నేను స్వామివారిని తీసి క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నా. తర్వాత ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఈ పూజలో పిండి దీపాలు అయితే కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోండి. అది మీరు ఒకటి పెడతారా రెండు పెడతారా అది మీ ఇష్టము, ఎలా చేసుకుంటారో అదే మీ ఇష్టము. నేనైతే వారం వారం అయితే నేను 7 దీపాలు అయితే వెలిగించుకుంటాను. నాకు ఇట్లా నిండుగా ఉండడం ఇష్టము. కొంతమంది ఒక దీపము ఒక వారము, 2 వారాలు 2 దీపాలు, 3 వారాలు 3 దీపాలు అయితే అలా చేసుకుంటూ వస్తారు. కానీ నేను స్టార్ట్ చేసిన రోజు నుంచి ఈరోజు అంటే ఇది 6వ వారం కదా, ఈ 6 వారాలు అయితే నేను వారం వారం 7 దీపాలు అయితే నిండుగా పెట్టుకొని పూజలు అయితే ఇలా చేసుకుంటా. తర్వాత ఇక్కడ పిండి దీపాలకు వెంకటేశ్వర స్వామి నామాలు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి, చాలా మంచిది. తర్వాత ఇక్కడ నేను పైన అన్నిటికి ప్రమిదలకు అంటే పిండి దీపాలకు ఇలా పైన కూడా గంధంతో ఇలా బొట్లు అనేది పెట్టుకున్నా. మళ్ళీ తర్వాత కుంకుమ కూడా ఇలా బొట్లు పెట్టుకున్న, పైన అన్నిటికు నామాలు అయితే పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇలా పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసి ఒత్తులు అయితే ఇక్కడ నేను వెలిగించుకోవడానికి అంటే మనం డైరెక్ట్ అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతి కానీ లేకుంటే అగరబత్తులతో కానీ వెలిగించుకోవచ్చు. నేను ఇక్కడ ఏకహారతితో వెలిగించుకున్నా. వెలిగించుకొని స్వామివారికి అయితే నేను ఇక్కడ ప్రసాదం కింద అయితే కంపల్సరీగా అయితే మనం ప్రసాదం కింద అయితే చలివిడి, వడపప్పు, పానకం అయితే పెట్టాలి. కానీ నేను ఈరోజు అవి కూడా పెట్టి మళ్ళీ అలానే సేమియా పాయసం కూడా స్వామివారికి పెట్టా. కంపల్సరీ అయితే ఏమి పెట్టినా పెట్టకపోయినా ఎలానో మన దగ్గర చలివిడి మామూలుగా పెసరపప్పు ఉంటుంది కదా, వడపప్పు అలా కంపల్సరీ అయితే ఉండేటట్టు చూసుకోండి, పెట్టాలి కంపల్సరీగా. అదేం పెద్ద సమస్య కాదు, సింపుల్గా అయిపోతుంది. అసలు గ్యాస్తో కూడా సంబంధమే ఉండదు, ఈజీగా అయిపోయే ప్రాసెస్. కంపల్సరీ అయితే ఉండేటట్టు చూసుకోండి. నేను అన్నీ పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ స్వామివారికి అయితే ఇలా పూలతో అయితే గోవిందనామాలు, అష్టోత్తర నామాలు అనేది స్వామివారికి అయితే నేను ఇక్కడ చదువుకుంటున్నా. ఒక్కొక్క పువ్వు వేసుకొని, ఒకవేళ మీ దగ్గర ఇన్కేస్ అన్ని పూలు లేవు అనుకున్నా కూడా మనం అక్షింతలతో కూడా, అంటే కొన్ని పూలున్నా కొన్ని అక్షింతలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, అన్ని పూలు లేకపోయినా. నేనైతే ఇక్కడ పూలతో అయితే ఇలా అక్షోత్తరనామాలు, గోవిందనామాలు అయితే చదువుకున్నా. తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామివారికి అయితే తాంబూలం కింద నేను పండ్లు అయితే పెట్టుకున్నా. తర్వాత హారతి అయితే ఇచ్చుకున్నా స్వామివారికి. హారతి ఇచ్చుకొని మళ్ళీ తర్వాత కూడా పంచహారతి లాగా ఇలా ఇచ్చుకున్న తర్వాత స్వామివారికి అయితే ఇంకా నేను దండం పెట్టుకుని నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల గోవింద నిరకల వాస గోవింద.
ఎలా చేశాను ఏంటి అనేది కామెంట్ రూపంలో అయితే చెప్పండి. చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి, ప్లీజ్ లైక్ అనేది ఇవ్వండి కంపల్సరీగా. మీరు లైక్ ఇస్తే ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అనేది ఎప్పటికి ఇలానే ఉండాలి. కానీ కొంచెం లైక్ ఇస్తే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్, అంటే నేను చేసిన పూజకు లైక్ ఇచ్చి ఇంకా కొంచెం మోటివేషన్ లాగా చేసిండ్రు అని నాకు కూడా కొంచెం ఇదిగా ఉంటుంది. ప్లీజ్ అండి, ఇది ఒక లైక్ అని ఇవ్వండి. అలానే నా ఛానల్కి నేను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి నా పూజ. ఈ విధంగా అయితే నేను చేసుకున్న ఈ వారము. ఇంకా లాస్ట్ వారం ఉంది. లాస్ట్ వారం కూడా ఉద్యాపన అయితే చేస్తా. తర్వాత చేసిన తర్వాత ఎలా చేశాను ఏంటి అనేది చెప్తాను. లాస్ట్ వారం అయితే కంపల్సరిగా మనము మనకు తోచిన కాడికి అంటే ఒక 5 మందిని కాదు 9 మందిని కానీ ముత్తైదులను పిలుచుకొని మన శక్తి ఉన్న కాడికే మనం భోజనం అయితే పెట్టాలండి. పెట్టి ముత్తైదులకు తాంబూలం అనేది ఇచ్చి మంచిగా పంపించాలి. కంపల్సరిగా అయితే భోజనం పెట్టాలి. పెట్టిన తర్వాత మనం ఉద్యాపన అయితే ఇవ్వాలి. లాస్ట్ అంటే చేస్తా కదా ఉద్యాపన అప్పుడు కూడా నేను ఎలా చేశాను ఏంటి అనేది ఉద్యాపన కూడా నేను వీడియో చేస్తా, వీడియో చేసి పోస్ట్ చేస్తాను. మీరు అలానే అంటే నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి. నేను అక్షయ తృతీయకి కూడా ఇప్పుడు మనకు మే నెల వస్తుంది కదండి, మే నెలలో 10వ తారీఖు అక్షయ తృతీయ ఉంది. ఆ రోజు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. నేను అంటే మనము అక్షయ పాత్ర ఎలా చేసుకోవాలి, కుబేరు కొంచెం ఎలా చేసుకోవాలి అవన్నీ వీడియో చేసి మీకు అప్లోడ్ అనేది చేస్తా. ప్లీజ్ అండి, నా వీడియో అంటే చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి.
Please like, comment, subscribe.